Hi friends, welcome back to our channel. చాలా రోజుల నుంచి వర్షం దుమ్ము దులిపేస్తుంది అనమాట. స్కూళ్ళకి కూడా సెలవులు ఇచ్చేసారు. అందుకని మా అమ్మని వానకి వేడివేడిగా పకోడాలు ఏమంటే మా అమ్మ ఏమో మగ్గం వేసుకుంటుంది, అది కూడా సాంగ్స్ వింటూ. చూడండి ఫ్రెండ్స్, ఇదే మా మగ్గం రూము. మా అమ్మని చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇదే మగ్గం. ఫ్రెండ్స్, నీకు నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో కండీలు ఎలా మేకింగ్ చేయాలో చూపించాను కదా. ఇట్లా యూస్ చేస్తారు కండీలు అయితే. ఇప్పుడు కండీలు ఎలా పెడతారంటే, కండీని తీసుకొని దాని లోపల గుచ్చుతారు.
వీటిని నాడ్లు అంటారు. దీనికైతే ఇట్లా పెట్టి ఇట్లా కుట్టు తీసుకుంటామండి. ఇట్లా లాగేసుకొని ఇట్లా పెట్టుకుంటాము.
ఫ్రెండ్స్, మా మగ్గమే ఇది. ఈ శారీస్ ఎలా మేకింగ్ అవుతాయో ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి, చూడండి ఫ్రెండ్స్. చూడండి, బాగుంటే కామెంట్ చేయండి.
హాయ్ అండి, వర్షాలకి మా మగ్గం అయితే చూడండి ఇలా అయితే చెమ్మ చెమ్మ అయిపోయింది. అది నాడులు మొగ్గము మొత్తం ముద్ద ముద్దగా అయిపోయి ఉండదండి. ఇవైతే అస్సలు చెక్కల్లో నుంచి ఇట్లా అయితే ముందుకి వెనక్కి కూడా కష్టంగా వెళ్తూ ఉంది. ఇలాగే 2 రోజులు వర్షం కానీ పడిందంటే అసలు మగ్గాల్లో కూడా నేయలేము మేము. చూడండి ఎంత బలవంతంగా నెట్టాల్సి వస్తున్నదో. ఈ అచ్చులు అంటారు వీటిని. ఈ అచ్చులు కూడా చాలా భారంగా ఉంది, కష్టంగా వెళ్తున్నాయండి ఇవి. చూడండి, ఇట్లాగే 2 రోజులు కానీ వర్షాలు పడితే మగ్గం గుంటలో కూడా నీళ్ళు వచ్చేస్తాయండి. చూడండి, ఇప్పుడే లైట్ లైట్గా చెమ్మ పుట్టుతూ ఉంది.
ఇది ఫ్రెండ్స్ మా మొగ్గం. మళ్ళీ వచ్చి దీన్ని అచ్చు అంటారు. దీన్ని ఎలా అల్లాలో వచ్చే వీడియోలో చెప్తాను. సరే మరి ఉంటా, బాయ్.